హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 97వ అధ్యాయము 10వ వచనము. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ మరి దేవుణ్ణి ప్రేమిస్తున్న వారులారా చెడుతనాన్ని అసహించుకోండి అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవుడు ఈరోజు మీతోనే సూటిగా ప్రశ్న వేస్తున్నాడు. ఏమనంటే, నా బిడ్డ, నా కుమారుడా, నువ్వు నా కుమార్తె, నువ్వు చెడుతనాన్ని అసహించుకుంటున్నావా? నన్ను ప్రేమిస్తున్నట్లే ఉంటున్నావు, అటువైపు చెడుతనాన్ని ప్రేమిస్తూ దానంటా పడుతూ ఆ దేవుడు క్షమిస్తాడులే అని అనుకుంటున్నావు. అది తప్పు నా కుమారుడా, అది తప్పు నా కుమార్తె. నీవు చెడుతనాన్ని అసహించుకో, దానికి దూరంగా పారిపో, అది నీ వెంట రాదు. ఎంత పారిపోతున్నా నా వెంట వస్తుందని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు నిజంగా అసహించుకుని ప్రార్థించు, నిశ్చయంగా రాకుండా నేనే ఆపుతాను దాన్ని. భయపడబాక, నన్ను అధికంగా ప్రేమించు అంటే నువ్వు ప్రార్థించు. నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలను అనుసరిస్తాడు. నా ఆజ్ఞలు అనుసరించు నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్లయితే అప్పుడు చెడుతనాన్ని నువ్వు అసహించుకోగలుగుతావు. ఎందుకంటే నా ఆజ్ఞలు నీకు తెలిస్తే వాటిని ప్రేమించేవాడివైతే నువ్వు చెడుతనాన్ని అసహించుకోకుండా ఉండలేవు. చెడుతనాన్ని అసహించుకో, నీవు నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించి చెడుతనాన్ని అసహించుకో. అది నీ వెనక పడలేదు, అది నిన్నేమి వెంటాడలేదు, భయపడవాక అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇంకొక మాట ఏం దేవుడు సెలవిస్తున్నాడు అంటే, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. నీకు అపాయకరమైన స్థితి ఉండొచ్చు, ఆ చెడుతనం ద్వారా ఇప్పుడు దాకా నువ్వు తప్పు చేసి ఉండొచ్చు, దానివల్ల నీకు ప్రాణాపాయమైన స్థితి రావచ్చు. భయపడవాక, నీ ప్రాణాన్ని నేనే కాపాడతా. నా యందు భయభక్తులు కలిగి ఉంటే, భయభక్తులు కలిగి ఉండు. భక్తిహీనుల చేతిలో నువ్వు పడ్డావేమో, పాపం చేసి, ఒకవేళ ఆ పాపం చేతిలోనే పడ్డావేమో, నేను నిన్ను విడిపిస్తా అయ్యా అని ఆశ్రయించితే నేను నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తా అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన్ని ఆశ్రయించి విడుదల పొందండి, చెడుతనాన్ని అసహించుకోండి. అప్పుడు మీరు క్షేమంగా సుఖ సంతోషాలతో పండు ముసోళ్ళు అయిందాక బతికి దేవుని రాజ్య వారసులు అవుతారు. దేవుడి మాటలు ఆశీర్వదించుగాక. ఆమేన్. Praise lord. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు యేసయ్య, నీ బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడి ఉన్నందుకు నీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలయ్యా. నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ్యా యేసయ్యా. ఒకవేళ పొందుకొని కూడా దేవా నాయన దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ యేసు నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్.
చేస్తాను. వెయ్యి కనపడుతుందా? ఏడా
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి.
పుడుగు పెట్టింది, పుడుగు పెట్టింది మధ్యలో
మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తున్నాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం.
వచ్చాడంట.
అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.